నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా ప్రత్యేక వందనములు. కుటుంబ బలిపీఠము VOLUME 4, JANUARY 13. పరమగీతములు 6:9. నా పావురము నా నిష్కళంకతురాలు ఒకతే. సామాన్యత 63:4-12. మొదటి ప్రపంచ యుద్ధకాలంలో నాకు నా తండ్రి యొక్క అన్నలు, నా బంధువులు వారిలో చాలామంది ఆ యుద్ధంలో పాల్గొన్నారు. వారిలో చాలామంది మరణించారు కూడా. ఒక ప్రాంతంలో అమెరికన్ సైనికులు రెజిమెంట్ మొత్తం జర్మన్ సైన్యంతో చుట్టుముట్టబడింది. వారు బయటకు రాలేకపోయారు. విపరీతమైన యుద్ధ సామాగ్రి, మిషన్ గన్స్, పెద్ద తుపాకులు, మోటార్లు వారి చుట్టూ మోహరించినవి. వారు అన్ని వైపులా శత్రువులతో చుట్టుముట్టబడిరి. బయటకు వెళ్లే మార్గం లేకుండా చిక్కుకొన్నారు. వారి యొక్క గొప్ప ఆయుధాలు, సైనిక వ్యూహాలు అన్నీ విఫలం అయ్యాయి. వారు పూర్తిగా శత్రువుల చేతిలో చిక్కుకున్నారు. బయటపడే దారే వారికి లేకుండా పోయింది. అక్కడ సైనికులంతా నశించి పోతున్నారు. అన్ని వైపులా ముట్టడి వేయబడ్డారు. వారికి విమానాలున్నవి, కానీ ఒకటి కూడా పైకి పంపు అవకాశం లేకుండెను. ఒకవేళ వెళ్ళే శత్రువులు కాల్చివేస్తారు. కనీసం ఒకడు బయట పడే దారి లేకపోయింది. ప్రయత్నాలు కూడా లేదు. ఇక చేసేది ఏమీ లేకపోయింది. వారి శ్రేష్టమైన తుపాకులు వారికి సహాయం పడలేదు పోయాయి. వారి సైనిక వ్యూహాలు చిత్తు అయ్యాయి. ఏమాత్రం బయటపడే అవకాశమే వారికి లేకుండా పోయింది. మరి చివరిగా ఒక చిన్న సైనికుడు ముందుకు వచ్చాడు. అతడు ఒక సందేశ పావురాన్ని కనుగొన్నాడు. ఒక మచ్చిక పావురము. అది వారి చివరి ఆశ. వారు ఒక సందేశాన్ని రాశారు. దాన్ని పావురం కాలికి కట్టారు. ఆ పావురం ఏ ప్రధాన కేంద్రం నుండి వచ్చిందో మరి అక్కడికే అది చేరుకొని తమ కొరకు సహాయం తీసుకు రావాలని దానిని వదిలారు. సైనిక ప్రయత్నాలన్నీ బెడిసికొట్టాయి. కానీ వారికి ఈ చిన్న పావురము ఉంది. వారు వర్తమానాన్ని రాశారు. దాని చిన్న కాలికి దానిని కట్టారు. దీవెనను తీసుకురావాలని.
ప్రార్థనాపూర్వకంగా దానిని పంపారు. అయితే జర్మన్లు ఆ తెల్ల పావురాన్ని చూసి దానిపై కాల్పులు జరిపారు. ఒక బుల్లెట్ దాని రెక్కను గాయపరిచింది. మరొకటి మెడ చుట్టూ గాయం చేసింది. మరొకటి సందేశమున్న కాలి దగ్గర తగిలింది. కానీ ఈ చిన్న పావురం గాయపడినప్పటికీ ఆ యొక్క సందేశాన్ని తీసుకెళ్ళింది. ఆమేన్. అది వారి రక్షణకు మార్గం అయ్యింది. కానీ ఆ చిన్న పావురం ఎగురుతూ సందేశాన్ని చేరవేయడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయింది. అది జీవితం మీద ఆధారపడిన విషయం. తన పోరాటాలతో, గాయాలతో గాలిలో ఎగురుతూ తిరుగుతూ చివరికి పడిపోయింది. అది సైనికులు చిన్న శిబిరంలో పడిపోయింది. ఆమేన్. ఒక సైనికుడు దాన్ని ఎత్తుకొని చూశారు. అతడు చూసి అది కాల్చబడింది అన్నాడు. దాని చిన్న కాలి దగ్గర చూశాడు. గాయపడిన కాలి దగ్గర అక్కడ ఒక నోట్ ఉంది. వారు ఆ నోట్ చదివారు. అది రక్తంతో కప్పబడి ఉంది. కానీ రక్తంతో కప్పబడిన సందేశం స్పష్టంగా వచ్చింది. వారు వెంటనే సహాయ బలగాలను పంపించారు. ఆ రెజిమెంట్ను రక్షించారు. ఆ చిన్న పావురం తన ప్రాణాన్ని త్యాగం చేసి వారందరినీ రక్షించింది. అది అలా చేయకపోతే అదెంతో గొప్ప విపత్తు అయి ఉండేదో. అది భయంకరమైన విషయం. కానీ ఆ చిన్న పావురం చేసినది గొప్ప పని. దాని రక్తం ఆ సందేశం మీద ఉంది. అది గొప్ప పని. ఒకనాడు పాపము నుండి దేవుని కుమారులను బంధించింది. వారికి ఏ నిరీక్షణ లేకుండెను. వారు నిస్సహాయులుగా ఉండిరి. ఆశలు లేకపోయెను. అయితే 1900 సంవత్సరాల క్రితం ఒక పావురం సామాన్యతలో వచ్చింది. అది గువ్వ కాదు, కానీ ఒక పావురం. ఆయన తన పశువుల పాకలో పుట్టాడు. శిలువపై చనిపోయాడు. అంతేకాదు, ఆయన తన స్వరక్తపు వర్తమానముతో పరలోకమునకు చేరుకున్నాడు. మరి దేవుని కుమారులను విమోచించాడు. ఆయన సన్నిధిలో నివసించుటకు ఆయన పవిత్రత కలిగి పరిశుద్ధాత్మతో దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఇప్పుడు మనము తిరిగి కాగలము. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లును భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులు మేము క్షమించిన ప్రకారములు మా రుణములు క్షమించుము. మమ్ములను శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే ఉన్నావు. ఆమేన్.